హలో అండి, ఇప్పుడైతే ఈవినింగ్కి పిల్లలు వచ్చినాక తింటారనేసి అయితే ఆలు పరాటా చేస్తున్నా. ఆలుగడ్డ ఉడకబెట్టుకొని మెత్తగా స్మాష్ చేసుకున్నా. అందులో పసుపు, కారం, ఉప్పు, పచ్చిమిర్చి, గరం మసాలా, ఇంకా కొత్తిమీర వేసుకొని బాగా కలిపి పెట్టుకున్నా. పిండి అయితే ముందే కలిపి పెట్టుకున్నా ఇందాక. ఇప్పుడైతే రెడీ చేసుకుందాం. ఇంకా నేనైతే గోధుమ పిండి కలుపుకున్నా, మైదా అయితే తీసుకోలేను. మంచిగా మొత్తం 2 సైడ్స్ ఫ్రై చేసుకోవాలి. మంచిగా కాల్చుకోవాలి ఆయిల్ వేసుకొని. పిల్లలకి ఇష్టం, అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు. చూడండి, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పెరుగుతోటి తిందాం ఇంకా. Bye friends.